అధ్యక్ష, హైకోర్టు విభజన ఏం సబ్జెక్ట్ మాట్లాడుతున్నా సార్, ఎందుకు డిస్టర్బ్ చేస్తారు?
ktr గారు ఆహా, తీర్మానం ఏం పెట్టిండ్రు అది మాట్లాడండి
ఏం పద్ధతి సార్ ఇది? తీర్మానం పెట్టనే లేదు సార్. ఎక్కడ పెట్టిరు తీర్మానము?
సార్.
తీర్మానం ఎక్కడ పెట్టిరు?
సీఎం గారు చెప్పిన దానికి
ఏడ తీర్మానం ఏడ పెట్టిరు సార్? నోటి మాటలతో తీర్మానాలు కావు. తీర్మానాలు ఎక్కడున్నాయి సార్? చర్చ ఇది, చర్చ మాట్లాడుతున్నా.
చర్చ చర్చ అంటే బడ్జెట్ పైనే చర్చ మాట్లాడండి.
అయ్యా మీరు రాసియండి సార్, అదే చదువుతా. ఏం పద్ధతి ఇది?
మీరు
తీర్మానం లేదు, సబ్జెక్ట్ లేదు, మేము చర్చలో పాల్గొని మాట్లాడుతున్నాము. ఇట్లా ఇట్లా ఎట్లా సార్ డిస్టర్బ్ చేస్తాం మీరు కూడా?
నిన్
అధ్యక్ష, నేను అడిగేది ఒకటే అధ్యక్ష, పదేళ్లలో ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడన్నా ఒక్కరోజు
నిన్న నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో చర్చ జరగాలి.
అదే చెప్తున్నా సార్, నేను అదే చెప్తున్నా,
పది సంవ పది సంవత్సరాలు జరిగింది. మీరు టైం వచ్చినప్పుడు మీకు అవకాశం ఇస్తా, మీరు చెప్తురు. కానీ నిన్న జరిగిన నిన్న పెట్టిన బడ్జెట్ విషయం మాత్రం చెప్పండి.
దాని మీదే మాట్లాడుతున్నా సార్, దాని మీదే మాట్లాడుతున్నా అధ్యక్ష. హైకోర్టు విభజన విషయంలోనైనా పోరాటాలతోనే ఆనాడు కూడా సాధించుకున్నాం. మా ఎంపీలు పోరాటం చేసినారు, ఇక్కడ న్యాయవాదులు పోరాటం చేసినారు, అట్లే సాధించుకున్నాం. కృష్ణా జలాల విషయంలో ట్రిబ్యునల్ తేల్చాల, ట్రిబ్యునల్ ద్వారా రెఫర్ చేయాలని చెప్పి దాదాపు పదే